Good evening friends. మా సబ్స్క్రైబర్లందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you all my subscribers, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా. మనము యూట్యూబ్ పెట్టుకుందే వీడియోలు చేయడానికి. ఇప్పుడు ఒక అతను ఏమైనా కామెంట్ పెట్టాడు, ఎండ కాసినా వీడియో, వాన పడినా వీడియో, టిఫిన్ చేసినా వీడియో, ఊరికి పోయినా వీడియో. మా ఛానలే మధ్యతరగతి బతుకులు. రేపు ఏదైనా పోతే అది అందరినీ ఏదైనా పోతే దాని గురించి వీడియో పెడతారు, సబ్స్క్రైబర్లు డబ్బులు అడుగుతారు. నేను ఏ సబ్స్క్రైబర్ ఇంతవరకు డబ్బులు అడగలేదు, అడగబోను కూడా. అతనికి ఎవరికో మరి అతనికి ముందుగా బాధగా ఉన్నట్టుంది, నేనే హైడ్ చేసేసి అతన్ని, ఇంక నువ్వు నా ఛానల్ చూడొద్దు, నాకు నా ఛానల్ మీకు అంత బాధగా ఉంటే మీరు చూడొద్దు, అన్సబ్స్క్రైబ్ చేసేయండి తప్ప.
నాకు అర్థం కాలే, మొన్న హాస్పిటల్ ₹1,00,000 అయ్యాయి, నువ్వు వచ్చి కట్టావంటారా బిల్లు?
అది కాదు, ఇప్పుడు మేము మొన్న హాస్పిటల్కి పోయినప్పుడు ఏమన్నా ₹1,00,000 ఖర్చు అయితే మేము ఏమన్నా మీ సబ్స్క్రైబర్లు ఏమన్నా డబ్బులు అడిగాము చెప్పండి? ఏమన్నా PhonePe, Google Pay, QR code ఏమైనా పెడితే నువ్వు అనొచ్చా ఆ కామెంట్ పెట్టిన అతను?
PhonePe QR కోడ్లు.
నేనైతే ఐడి చేసా, కానీ ఇంతమంది నా ఛానల్ చూస్తున్న నా సబ్స్క్రైబర్లు ఎవరు అడగలేదు. కొద్దిమంది మేమంటే గిట్టని వాళ్ళు మాత్రమే ఇలా కామెంట్లు పెడుతుంటారు. సబ్స్క్రైబర్లు అందరికీ చాలా ధన్యవాదాలు. మాకు ఎవరు డబ్బులు సహాయం చేయమని మేము ఎవరిని అడగల, మాట సాయం ధైర్యం కోసం మేము యూట్యూబ్లో మాట్లాడుకుంటాం.
మాట సాయం, ధైర్యం.
ఎందుకంటే మాకు ఎవరు మాట్లాడలేదు కాబట్టి మాట్లాడుకుంటాం. అందువల్ల మన మధ్యతరగతి జీవితాలు ఎలా ఉంటాయని దాని గురించి నా వీడియోలన్నీ జరుగుతుంటాయి. అంతేగాని మేము ఎవరి నుంచి సహాయం అడగడం లేదు సబ్స్క్రైబర్లు.
ఒకటి, మా నాన్న ఏమైనా వీడియో పెట్టాడా? మా ఆవిడకి ఆపరేషన్ అని ఒక ఫండ్ ఏమన్నా పెట్టాడా? ఆ హుండీ పెట్టి దాని డబ్బులు ఏమని చెప్పాడా?
పోనీ నేను ఏమని చెప్పానా? మేము
ఫోన్ పే నెంబర్ ఇచ్చాడా? ఫోన్ పే స్కాన్ ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు? నువ్వేమి ఇచ్చావు అసలుకి?
నువ్వు
ఎవరు మేము యూట్యూబ్ పెట్టుకుని యూట్యూబ్ వీడియోల మీద వచ్చే డబ్బులు సంపాదించుకుందామని వీడియోలు జనాలు చూస్తే.
అందరూ పెట్టుకుంటున్నారు, మేము పెట్టుకుంటున్నాము.
అందరు కాదు, యూట్యూబ్ వల్ల ఆప్షన్ ఇచ్చారు
అదే నేను చెప్పేది.
నువ్వు ఆగుమా.
యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమని, పెట్టుకున్నాము. మేమేమన్నా మీకు గూగుల్ పే నెంబర్ పెట్టో లేకపోతే ఫోన్పే నెంబర్ పెట్టో అని మీరు అనాలి.
అప్పుడు అనొచ్చు.
నా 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 ఈ వీడియోకి పైన ఫోన్పే స్కానర్ కానీ పెడితే నెంబర్ పెట్టి నా వీడియో మీద ప్లే అయితే మీరు అనొచ్చు.
నోరు తెరిచి ఏ రోజన్నా నాకు డబ్బులు కావాలి
మేము ఇంతవరకు నేను నోరు తెరిచి ఎవరిని డబ్బులు అడగలేదు, అడగపోను కూడా ఇక మీదట కూడా.
గిఫ్ట్గా ఇచ్చే సూపర్ చాట్ మీరేం చేస్తారు ఇంకా?
గిఫ్ట్గా అంటే వాళ్ళ అభిమానం మీద మా వీడియోలు నచ్చి వాళ్ళు సూపర్ చాట్లు చేస్తారు, అది యూట్యూబ్ ఆప్షన్ ఉంది. ఇప్పుడు వాళ్ళని మనం చేయమని అడగట్లేదు కదా, వాళ్ళు చేయాలనిపిస్తే చేస్తారు. అది కూడా యూట్యూబ్లో దాదాపు 40-45% కట్ అయ్యే వచ్చేది మనకు డబ్బులు కూడా. అది కూడా మామూలుగా మొత్తం పేమెంట్ రావయ్యి, పైగా అది ఎప్పుడో రేర్గా జరిగే సంఘటనలు అయ్యి. అది కూడా దాని గురించి కూడా బాగా ఏకారు, వేరే ఛానల్లో పెట్టారు, రూపాయికి 10 రూపాయలు అన్నారు, అంత కొట్టారు ఇంత కొట్టారు అన్నారు, అన్నీ చేశారు. అవి కూడా ఏం రావటం లేదు. మేము వాటి గురించి కూడా ఏం ఆలోచించాలి. మేము వీడియోలు చేసుకుంటే వీడియోల వల్ల డైలీ 1, 2, 3 వీడియోలు చేసుకుంటే వీడియో మినిమం ఒక 2000 3000 వ్యూస్ వెళ్తే ఒక వీడియోకు 100 రూపాయలు డబ్బులు వస్తాయి. అది వీడియో చూస్తే యాడ్స్ వాళ్ళు ఇస్తారు.
అవి మా పాకెట్ మనీకి సరిపోవట్లే డబ్బులు.
అది మనకి నెట్ బ్యాలెన్స్, సెల్ ఫోన్లకి వీటికి మన ఇప్పుడు ఇంకా మనం పెద్ద యూట్యూబర్లు ఏం కాదు కదా, ఇప్పుడు దాకా ఈ టచ్ ఫోన్లు కానీ అయ్యని ఇవని ఈ మనకు ఒకటికి 2 సిమ్ములకి నెట్ బ్యాలెన్స్ చేస్తా, వాటికే సరిపోవు మనకు అవి వచ్చే. వాస్తవంగా చెప్పండి నేను
నేను చెప్తా, ఒక నిమిషం ఆగు నాన్న. ఆ కమెంట్ పెట్టిన అతనికి నేను అడిగేది ఏంటంటే, ఇంతవరకు మా నాన్న నోరు తెరిచి నేను మాట్లాడదాగు ఒక వీడియో పెట్టాడా? మా ఆవిడకి ఆపరేషన్ ₹1,00,000 మీరు నాకు గూగుల్ పే చేయండి, ఫోన్ పే చేయండి అని నెంబర్లు ఏమైనా ఇచ్చారా? క్యూఆర్ కోడ్ ఇచ్చాడా? ఏ రోజున నోరు తెరిచి నాకు ఆర్థిక సహాయం కావాలని అడిగాడు? అడగలేదు కదా.
హ్మ్.
అడగనప్పుడు మీరు అన్ని అది.
అది ఇప్పుడు నువ్వు సబ్‌స్క్రైబర్‌వి, నువ్వు నిన్ను నిన్ను నీకంత ఇబ్బంది కలిగితే నువ్వు తెలివికల్లోడు కాబట్టి నువ్వు వెళ్ళిపో పక్కకి, చూడగాకు.
అన్‌స్టాప్ చేసుకొని పో నాన్న.
అన్‌సబ్‌స్క్రైబ్ చేసుకో.
ఆ!
నాది ప్యాషన్ ఏంది? యూట్యూబ్ ఛానెల్ అంటేనే అదే.
అసలు మనమేంది ప్రపంచంలో పెద్ద పెద్ద యూట్యూబ్ 30 లక్షలు 50 లక్షలు ఉన్నారు చూడు, ఇంట్లో జరిగిన పెంట పెడుతున్నారు దాంట్లో.
ఎవరు కూడా ఇంట్లో రోజువారీ కార్యక్రమాలు ఏందనేది యూట్యూబ్ ఛానల్.
ఆ!
నా ఛానల్ ఎంటర్‌టైన్‌మెంట్. కాసేపు పాటలకు స్టెప్ ఏస్తా, కాసేపు బాధలు చెప్తా, కాసేపు కష్టాలు చెప్తా. సినిమా సీరియల్ ఎలా ఉంటదో, సినిమా స్టోరీలు ఎలా ఉంటాయో, నిజ జీవితంలో ఎలా ఉంటదనేది నా యూట్యూబ్ ఛానల్. మధ్య తరగతి నాకే కాదు, ఏ మధ్య తరగతోడి జీవితమైనా ఇలా ఉంటది.
ఏసీ అని చెప్పు.
మేమెక్కడికి పోయినా, ఏం తిన్నా ప్రతి ఒక్కటి వీడియో పెట్టుకుంటాము. మా ఇష్టమండి.
మా సొమ్ము మేము తింటున్నాము, మా సొమ్ము మేము తింటున్నాము.
మీరేమి పెట్టట్లేదు గదా!
ఎండ కాసిన వీడియో పెడతావు, వాన పడినా వీడియో పెడతావు, రేపు ఏదైనా పోయినా సబ్‌స్క్రైబర్లు ఎవరు సబ్‌స్క్రైబర్లు అడగలని ఇస్తారు. ఇప్పుడు నువ్వు కామెంట్ పెట్టి నువ్వు ఇస్తావా? సబ్‌స్క్రైబర్లు అంటే అంత అమాయకులు ఎవరు ఎవరు లేరు ఇక్కడ.
యూట్యూబ్ పెట్టుకోవడం వల్ల మానసిక ప్రశాంతత ఉంది కొంచెం.
ఆ! యూట్యూబ్ అనేది ఒక మానసిక ప్రశాంతత కోసం మేము ఆ స్టెప్స్ చేసుకొని మా కామెంట్లు పెడుతుంటే వాటిలో మంచి కామెంట్లు మేము ఆనందపడతాం.
ఆ డాన్సులు వేసుకోవడం, వీడియోలు కొట్టడం,
మీలాగా బ్యాడ్ కామెంట్లు హైడ్ చేస్తాం.
లైవ్ లో 10 మంది బాగా మాట్లాడే వాళ్ళు వస్తారు ఫ్యామిలీ లాగా.
బాగా నా లైవ్‌లో మాట్లాడేది కూడా 10 మంది. ఎందుకు మీకు అంత బాధ నాకు అర్థం కాలేదు.
ఏసీ అని
మనకున్న ఆనందం వాళ్ళకి లేదనే బాధ.
ఇప్పుడు మాకు ఎవరో డబ్బులు ఇస్తారేమో అని మీ ఇప్పుడు నువ్వు తెలియక
ఇప్పుడు సూపర్ చాట్లు అభిమానంతో కొడతారు చూడన్న నీకు, అవి చూసి వాళ్ళు
అది తట్టుకోలేకుండా.
ఆ!
ఏడుపు.
అది.
ఎప్పుడో అభిమానంతో కట్టే సూపర్ చాట్లు చూసాము ఏడుపంతా. అది విదేశాల్లో ఉండేవాళ్ళు కొడతారు. వాళ్ళకి మన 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 ఛానల్ నచ్చి మన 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 విధానం నచ్చి వాళ్ళు ఏదో అభిమానం కొద్దీ కొడతారు సూపర్ చాట్లు. దానికే మీ ఏడుపంతా. అంత గులుకోవద్దు.
కుళ్ళుకోబాకండయ్యా. మీకు గూడా మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాం.
ఎవరు అంత లావన ఎవరు ఊరక డబ్బులు ఊరకే రావు. ఎవరు ఊరకి ఎవరు కొట్టరు.
ఎవ్వరు ఊరకు కొట్టరయ్యా డబ్బులు.
ఒక డబ్బు ఒక మనిషి ఒక మనిషికి డబ్బులు కొట్టాలంటే ఎంతో అభిమానం ఉండాలి. మన మీద కంపెనీ పెట్టి లేకపోతే ఇదిగో దీంట్లో డబ్బులు కట్టండి, దాంట్లో డబ్బులు కట్టండి మోసం చేయడంలా.
మా ఒకటి ఆ కామెంట్ మీరు ఎప్పుడు పెట్టారంటే నోరు తెరిచి మా నాన్న అడిగితే పెట్టండి.
నేను మిమ్మల్ని ఇటు దండం పెట్టి డబ్బులు అడిగినప్పుడు పెట్టండి కామెంటు. ఇప్పుడు మొన్న మా ఆవిడకి అట్ట పెట్టి అట్ట అడిగాను మొన్న మా ఆవిడ ఆపరేషన్ థియేటర్లో చూపించి, అయ్యా సాయం చేయండి అయ్యా, అయ్యా సాయం చేయండి అయ్యా, అయ్యా సాయం చేయండి అని అడిగేవాడిని కదా.
కిమ్స్ హాస్పిటల్ అట్లా కాదు, కాదు నాన్న, కిమ్స్ హాస్పిటల్ బిల్లు వచ్చి ఆయన కట్టాడా?
అడిగితే 1,00,000 కాదు ఎక్కువే వచ్చుండేయి.
నాకు అర్థం కాక అడుగుతాను.
ఆ!
నువ్వు వచ్చి కట్టావంటయ్యా
ఆ!
నా కిమ్స్ హాస్పిటల్ బిల్లుకి ఏమైనా డబ్బులు కట్టావా చెప్పు?
కిమ్స్ హాస్పిటల్ బిల్లు? అక్షరాల 1,00,000 చిల్లర నువ్వు కట్టావా?
ఎందుకు ఇట్లాంటి కామెంట్లు పెడతారు?
లేకపోతే మీ నాన్న సొమ్ము ఏమైనా తెచ్చి పెట్టావా?
నచ్చి ఇప్పుడు నువ్వు ఆ కామెంట్ పెట్టే కాడికన్నా మా వీడియోలు చూడగాకు. నీకెందుకు తలకాయ నొప్పినప్పుడు వీడియోలు చూడగాకు. ఎవడు చూడమన్నాడు చెప్పు?
₹1,00,000 ఎవడిచ్చాడయ్యా?
నాకు ఇంతమంది మంచిగా కామెంట్లు పెడతారు. ఎప్పుడో నీలాంటి ఎదవా ఒకడు వచ్చే కామెంట్ పెడతాడు. అదంటే మళ్ళీ దాని గురించి మళ్ళీ సబ్స్క్రైబర్
పెద్ద పూట పూట మాకు ఫుడ్ ఏమన్నా నువ్వు వచ్చి పెడుతున్నావు ఈడ.
సబ్స్క్రైబర్లు మేము ఎవరు అంటున్నా, సబ్స్క్రైబర్లు అనేవాళ్ళు మా వీడియోలు నచ్చి మా వీడియోలు చూస్తే యాడ్స్ వచ్చి యాడ్స్ మీద డబ్బులు వస్తాయి.
సబ్స్క్రైబర్స్ అందరూ మంచోళ్ళే.
మా వీడియోలకొచ్చే డబ్బులు.
ఆగు, ఈ కామెంట్ పెట్టే వాళ్ళు అసలు మన సబ్స్క్రైబర్లు కాదు, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు,
మీరు కామెంట్లు పెట్టేవాళ్ళు మటుకు మా సబ్స్క్రైబర్లు. మీరు మా సబ్స్క్రైబర్లు అయితే మాకు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని అట్లా బ్యాడ్ కామెంట్ పెట్టరు, సలహాలు ఇస్తారు కానీ ఇట్లా బ్యాడ్ కామెంట్ పెట్టరు,
సరే నచ్చకపోతే కామెంట్ పెట్టరసలు.
అసలు కామెంట్ పెట్టరు.
ఆ!
మా సబ్స్క్రైబర్లు మాట్లాడితే
అది. కామెంట్ పెట్టి బాధ పెట్టేవాళ్ళంటే మా సబ్‌స్క్రైబర్సే కాదు.
బాధ పెట్టే వాళ్ళు ఎవరు మన సబ్స్క్రైబర్స్ కాదు.
అంటే మీరు ఎవరో మాకు అంటే మేమంటే గిట్టని వాళ్ళు, మీరు ఆ విధంగా కామెంట్లు పెడుతున్నారు. దానికి సబ్స్క్రైబర్లు అందరూ చూడతావు ఎందుకురా నాయన? నీకు నచ్చలేదు పక్కకి వెళ్ళిపో.
ఒకరి చేత చెప్పించాయా మేము నోరు తెరిచి డబ్బులు అడిగామని?
నేను నా లైవ్లో ఇంతవరకు ఎవరినైనా నా లైవ్లో కానీ నేను వద్దనే చెప్తా. మేము ఎవరిని సహాయం మా మా ఎందుకంటే మేము మధ్యతరగతి జీవన విధానం ఇలా ఉంటుందని చెప్తున్నా.
ఒకరిని అడిగే వాళ్ళం అయితే లక్ష లక్షలు ఎందుకు చేసుకుంటామయ్యా?
ఇప్పుడు నేను హాస్పిటల్ ఖర్చు పోయినప్పుడు మరి హాస్పిటల్లోనే మేము ఏడుస్తా పెట్టచ్చు వీడియో, ఏడుస్తా హాస్పిటల్లో కూడా స్టెప్ వేసి చూసావు నువ్వు, నవ్వుతా స్టెప్ వేసి హాస్పిటల్లో కూడా దాన్ని కూడా కామెడీ చేసాం మేము.
నవ్వుతా అవును.
ఎందుకంటే ఆ వీడియోలు రేజ్ అయితే వీడియోల ద్వారా రావాలి కానీ మనకు డబ్బులు ఇట్లా వచ్చే డబ్బులు ఎన్ని రోజులు వస్తాయి చెప్పండి.
ఆడైన ఖర్చు ఎంత, యూట్యూబ్ మీద వచ్చి 100 ఎంత, వీడియోల మీదైనా 100 200 ఎంత, ₹1,00,000 ఎప్పుడు సంపాదించాలా యూట్యూబ్లో?
వీడియోకి వచ్చేది బాగా రేజ్ అయితే వీడియోకి వచ్చేది 100. ఎప్పుడో ఇంతకు ముందు వచ్చినాయి వాళ్ళు అప్పుడప్పుడు ఒక 3-4 వీడియోలు రేజ్ అయినాయి.
నేను చెప్తా, యూట్యూబ్ అనేది ప్యాషన్, ఒక ఇష్టం, ఒక టైం
అది
మాకిష్టం.
పాస్ ధ్యాస మళ్లించడం అనమాట. మన సమస్యల మీద నుండి మన దృష్టిని మళ్ళించే ఒక ఆయుధం మాకు యూట్యూబ్ అనేది. అది
మాకుండే బాధలు మర్చిపోయి కొంచెం ఆనందంగా ఉండటం కోసం అండి యూట్యూబ్ అనేది.
బంధువులు లేరు కాబట్టి యూట్యూబ్ లైవ్ లో మాట్లాడుకుంటున్నారు.
ఎవ్వరు లేరు కాబట్టి మనం యూట్యూబ్ లైవ్లో మాట్లాడుకుంటాం, అంతేగాని మిమ్మల్ని ఎవరిని డబ్బులు కొట్టమని లేదు, నేను అడగను, అడగబోను కూడా. దయచేసి ఇలాంటి కామెంట్లు పెట్టేవాళ్ళు మా లైవ్ మా యొక్క వీడియోలు చూడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని అడిగినప్పుడు అప్పుడు పెట్టండి. సరే, ఇదండి మా సబ్స్క్రైబర్లందరూ చాలా ధన్యవాదాలు. నేనైతే ఎవరిని డబ్బులు కొట్టమని అడగట్లేదు, కావాలంటే అటు కామెంట్లు పెడుతున్నారు, అవి మీరు చూస్తారని అటు పెట్టిన నేను హైడ్ చేసి నొక్కుతున్నా అటు వాళ్ళు ఉంచట్లేదు.
హైడ్ చేసి పారేశారు,
ఎందుకంటే అటు వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటారు, ఎదవలు మెంటల్
మెంటల్ టార్చర్ పెడతారు.
అహా!
టార్చర్ పెడతారంట.
ఇంకొకటి మమ్మల్ని సపోర్ట్ చేసి మంచి కామెంట్ పెట్టే వాళ్ళందరూ మంచి వాళ్ళేనండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం మా సబ్స్క్రైబర్స్ కానే కాదు పెట్టేవాళ్ళు.
వాళ్ళు మా సబ్స్క్రైబర్లు కాదు, మమ్మల్ని రెచ్చగొట్టడానికి వచ్చి ఇట్లా ఏదో ఒకటి మమ్మల్ని ఇష్యూ చేయడానికి వస్తుంటారు.
అది.
మా సబ్స్క్రైబర్లు కాని వాళ్ళు అనమాట.
అది.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.